దేశీయ మార్కెట్లో చాలా కంపెనీలు తమ కార్లను విక్రయిస్తున్నాయి. కస్టమర్లను ఆకర్షించేందుకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఫీచర్స్, స్కీమ్స్ తీసుకొస్తున్నాయి. తాజాగా ప్రముఖ కార్ల కంపెనీ కియా ఇండియా సైతం ఓ ఆఫర్ తీసుకొచ్చింది. అదే తుక్కు ప్రోత్సాహక పథకం ప్రకటించింది. తమ కంపెనీకి చెందిన కొత్త కార్ల కొనుగోలుపై ఇరవై వేల రూపాయల వరకు తగ్గింపు పొందేలా ఈ పథకాన్ని ఉపయోగించుకోవచ్చని తెలిపింది. అందుకు చేయాల్సిందల్లా తమ పాత కారును తుక్కుగా మార్చేందుకు అంగీకరించడమే. అలా అంగీకరించిన వినియోగదారులకు ప్రయోజనాలు అందించేలా ఈ పథకాన్ని ప్రకటించింది. తమ పాత కారు మోడల్, కంపెనీ ఏదైనా పర్వాలేదు, దానిని తుక్కు కోసం అందించి సరికొత్త కియా మోడల్ కారు తీసుకోవచ్చని కియా ఇండియా మోటార్స్ తెలిపింది. ఈ పథకం కింద కొనుగోలు చేసే కియా కార్లపై ఎక్స్ షోరూమ్ ధరలో ఒకటి పాయింట్ ఐదు శాతం లేదా ఇరవై వేల రూపాయలు ప్రోత్సాహకంగా లభిస్తుంది. పాత కారు కలిగి ఉండి దానిని తుక్కుగా చేసేందుకు సిద్ధంగా ఉన్న వారికి ఈ తుక్కు ప్రోత్సాహక పథకం మంచి అవకాశంగా చెప్పవచ్చు. మరోవైపు తుక్కు ప్రోత్సాహక పథకానికి కేవలం కియా మోటార్స్ మాత్రమే అందించడం లేదు. ఇతర ఆటోమేకర్స్ సైతం ప్రత్యేక ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. కొత్త శిలాజ ఉద్గారాలను తగ్గించే వాహనాలకు మాత్రమే వాహనాలకు మారే వారికి ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇస్తున్నాయి. తమ పాత కారును తుక్కుగా మార్చి గుర్తింపు పొందిన వెహికల్ స్టాంపింగ్ ఫెసిలిటీ దగ్గర సర్టిఫికేట్ తీసుకుంటే ఇరవై ఐదు వేల రూపాయల వరకు ప్రోత్సాహకాలు ఇస్తుంది మెర్సిడెస్ బెంజ్ సంస్థ. మరోవైపు పలు కార్ల తయారీ సంస్థలు సైతం తుక్కు ప్రోత్సాహక పథకాల్లో భాగంగా కారు ఎక్స్ షోరూమ్ ధరపై ఒకటి పాయింట్ ఐదు శాతం లేదా ఇరవై వేల రూపాయల తగ్గింపు ఆఫర్ ఇస్తున్నాయి.